Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, మంచి కలర్ఫుల్ బాల్స్ తోటి పిల్లలు ఎంజాయ్ చేయడానికి వీలుగా ఉంది కదండి. దీనికి సంబంధించి నేను ఒక షార్ట్ కూడా చాలా రోజుల క్రితమే అప్లోడ్ చేశాను. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చిన్నపిల్లలు ఆడుకోవటానికి ప్లే ఏరియానేనండి. ఇది మరీ పెద్ద పిల్లలు కాదు, కానీ కొంచెం చిన్నపిల్లలు ఆడుకోవటానికి వీలుగా ఉంటుంది. క్లేకి సంబంధించి మౌల్డ్స్ కానీ క్లే కానీ ఇవన్నీ కూడా చక్కగా వాళ్ళు అరేంజ్ చేసి పెట్టారు కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చండి. ఈ బాల్స్ ఆడుకోవటానికి వచ్చేసరికి మనకి ఒక హాఫ్ అన్ అవర్కి అట్లా టైం అనేది ఇస్తున్నారు. హాఫ్ అన్ అవర్కి కాను 150 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మిగతా ఆడుకునేవన్నీ కూడా మినిమం ఒక 29 రూపీస్ దగ్గర నుంచే స్టార్ట్ అవుతాయండి. ఎవరైనా బడ్జెట్లోనే చూసుకోవాలి అనుకున్నట్లయితే ఈ విధంగా చూసుకోవచ్చు. స్నాక్స్ ఏదన్నా కొనుక్కోవాలన్నా కూడా అక్కడ ఆ ఫెసిలిటీ కూడా ఉందండి. చిన్న చిన్న టాయ్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్, పిల్లలకు సంబంధించిన చిన్న చిన్న ఐటమ్స్ కూడా అక్కడ అమ్ముతున్నారండి. చూస్తున్నారు కదా, ఇవి కొంచెం చిన్నపిల్లలు ఆడుకోవడానికి వీలుగా ఉన్నాయి. ఇవి 29, 49 ఈ రేంజ్లో అయితే ఉన్నాయండి. ఏదైనా కార్డుగా మనం కొనుక్కోవాలి అంటే కార్డుగా మనం ఒకేసారి పేమెంట్ చేసినట్లయితే దాని మీద అమౌంట్ మనది ఉంటుంది కాబట్టి ఆ ఆఫర్స్, ఆ రోజున్న ఆఫర్స్ని బట్టి మనకి ఈ ఎంతసేపు ఆడుకోవచ్చు, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చెప్తారండి అక్కడ. ఇంకొకటి ఏంటంటే బాల్స్లో ఆడుకోవటానికి కంపల్సరీగా పిల్లలకి సాక్స్లు అనేవి ఉండాల్సిందేనండి. మనం ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసుకోవచ్చు, లేదు మేము మర్చిపోయాము అనుకున్నట్లయితే అక్కడ కూడా మనం కొనుక్కోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కొంచెం చిన్నపిల్లలు ఆడుకునే విధంగానే ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు పిల్లలతో. ఒక 2-3 గంటలు పిల్లల్ని వదిలిపెట్టినా కూడా ఏం కాదండి, కాకపోతే మన పర్సే కొంచెం ఖాళీ అవుతుంది అంతేనండి. చూస్తున్నారు కదా, మా వాళ్ళు ఒక యుద్ధమే చేసుకుంటున్నారు. ఇది కింద ఫ్లోర్లో వచ్చేసరికి ఈ విధంగా ఉంది. పైన కూడా మనం కొంచెం పెద్ద పిల్లలు ఆడుకోవటానికి వీలుగా పైన అయితే ఉందండి. అదేంటి పిల్లాన్ని అలా పడేస్తున్నారు అని అనుకోవద్దండి. కింద అంతా కూడా మనకి సేఫ్గానే స్పాంజ్తో ఉంది కాబట్టి పిల్లలకి ఎటువంటి దెబ్బలు కూడా తగలవు కాబట్టి నేను ఆ విధంగా అయితే చూపించానండి. చూస్తున్నారు కదా, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే నా పనిలో నేనున్నానండి. చక్కగా ఇలా బాడీ మసాజ్ అయితే పెట్టించుకున్నాను. ఒక 80 రూపీస్ అట్లా పడింది 10 మినిట్స్కి. నెక్స్ట్ వచ్చేసరికి పై ఫ్లోర్లో ఏమున్నాయో కూడా చూపిస్తాను. ఇది కొంచెం పెద్ద పిల్లలు చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. కార్ రేసింగ్స్ ఉన్నాయి, VR ఉంది, ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. వాటి పేర్లు కూడా నాకు తెలియదు, కానీ మీరు ఒకసారి ఈ ప్లేస్కి వస్తే మటుకు పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇది వచ్చేసరికి మనకి గాజువాక టింపని స్కూల్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. గాజువాకలో ఉండే వాళ్ళకైతే ఆ ఏరియాలో ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలి అంటే టింపనీ స్కూల్ రోడ్లోనే మనకి కొంచెం ముందుకెళ్ళినట్లయితే బ్లూబర్డ్ స్కూల్ ఉంటుందండి. దానికి ఆపోజిట్లో ఆన్లైన్ సర్వీస్ చేసే బ్లింకెట్ ఆఫీస్ ఉంటుంది. దానికి పైన ఈ crispybites అని చెప్పే పిల్లలకి సంబంధించి funzone అనేది ఈ ఉంటుందండి. ఒకసారి మీరు విజిట్ చేయండి. చక్కగా పిల్లల్ని తీసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల ముందు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చెప్తున్నాను కదా, మన బడ్జెట్లోనే ఉంటుంది కాబట్టి ఖర్చు ఎంత అవుతుందో అని ఆలోచించాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా మనకి వీలుగానే ఉంటాయండి. మీరు కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఒకసారి చేసుకుని పిల్లల కోసం తప్పదు కదండి, కొంచెం వీలు చేసుకుని విజిట్ చేయండి. మరి ఎటును సంక్రాంతి హాలిడేస్ అవి వస్తున్నాయి కదా, ఎటువంటి ఊళ్ళకి వెళ్ళకపోతే ఒకసారి ఇక్కడ ట్రై చేయండి, చాలా బాగుంది. మనకి ఏదైనా ఫెస్టివల్ ఏదైనా ఉన్నట్లయితే దానికి సంబంధించి ఆఫర్లో కూడా మనకి ఈ గేమ్స్ అనేవి ఉంటాయి కాబట్టి చూసుకోండి. మరి దీనికి పైభాగంలో కూడా క్రికెట్ అవి ఆడుకోవటానికి వీలుగా ఉందంట. నేనైతే దాన్ని చూడడానికి అయితే వెళ్ళలేదండి, ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి మేము వచ్చేసేసాము. మీకు వీలుంటే అది కూడా మీరు ట్రై చేయొచ్చు. ఈ ప్లేస్ వచ్చేసరికి crispybites అంటారండి. మరి దీనికి సంబంధించి లాస్ట్లో ఒక క్లిప్ అనేది యాడ్ చేస్తాను అడ్రస్ కోసం. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. మరి ఈ వీడియో మీరు చూశారు కదండి, ఈ ప్లేస్ని కూడా మీరు చూశారు కాబట్టి ఎవరన్నా ఈ ప్లేస్ని ఇంతకు ముందే విజిట్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని అయితే నాకు తెలియచేయండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ దాకా తీసుకురావాలంటే మీ వంతుగా చిన్న లైక్ ఇచ్చినట్లయితే మాకు మంచి బూస్ట్ లాగా వర్కౌట్ అవుతుందండి. మరి వీడియోని మీరు మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. మరి ఎవరన్నా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే Vallabha Designs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక మీరు క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది ఇలా వచ్చి పడుతుందండి. మరి తప్పుకోకుండా వల్లభ డిజైన్స్ని సబ్స్క్రైబ్ చేసి మీ వంతుగా సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు మీరు చూడండి. నేనైతే చిన్న మ్యూజిక్ని అయితే యాడ్ చేస్తున్నాను. Thank you for watching.